సో మీకు యష్ గారిని ఎలాంటి సినిమాలు చూడాలి చూడటం ఇష్టం? ఇప్పుడున్న పాన్ ఇండియా సినిమాలా, ఒకప్పుడు ప్రాపర్ కన్నడ సినిమాలా?
లేదు, అన్ని భాషలు చేస్తాడు కదా, చేశాడు కదా వాడు. అన్ని
అంటే ఎలాంటి సినిమాలు, ఆ టైప్ కమర్షియల్?
అన్నీ అన్నీ ఉంది, అందరూ అన్నీ ఉంటుంది. నాకు ఇప్పుడు వాడిని ఎప్పుడు స్టైలిష్గా చూసేకి ఇష్టపడతాను. వాడు అట్లా చేయడు. వాడు అంటాడు, అట్లా చేస్తే ఎవరు చూస్తారమ్మా, నీకోసం సినిమా చేయాలన్నా నేను అంటాడు. అంతే. వాడు వాడు చాలా బాగా కనిపించాలి, అందంగా ఉండాలి, మళ్ళా డ్రెస్సింగ్ సెన్స్ బాగుండాలి, మాస్గా ఉండకూడదు అని చెప్తాను. వాడికి అది ఇష్టం లేదు కదా, మాస్గా చేస్తాడు. బట్ ఇప్పుడు అలవాటు అయిపోయాను నేను కూడా.
మీరు ఒకవేళ ప్రొ- ప్రొడ్యూస్ చేస్తే యష్ గారితో ఎలాంటి సినిమా తీయాలనుకుంటారు?
నేను చేయను వాడికి. ఎలా అంటే వాడికి చాలా డబ్బులు ఉంది, వాడే చేసుకుంటాడు. వేరే వాళ్ళకి చేస్తాం, వేరే వాళ్ళకి చేస్తాం. అన్నం ఉండే వాళ్ళకి వడ్డించకూడదు, వేరే వాళ్ళకి వడ్డించాలి. అప్పుడే కదా వాల్యూ. అన్నం అన్నం ఉండే వాళ్ళకి అన్నం ఇస్తే దాని వాల్యూ తెలీదు, అన్నం లేకుండే వాళ్ళకి ఇవ్వాలి కదండి, కదా.
Thank you, thank you.
కరెక్టా చెప్పండి మీరు, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
అంతే, కరెక్టే కరెక్టే కరెక్టే.
కరెక్ట్ కదండి.
Yeah,
కడుపు నిండిన వాళ్ళకి బోర్డుదలికి ఆయిల్ అన్నీ ఇవ్వకూడదని మా మా అవ్వ చెప్తా ఉండింది. అది waste అయిపోతుంది, పా వేస్ట్ అయిపోతుంది.
okay
వాడికే వాడి దగ్గర డబ్బులు ఉంది, నేము ఉంది, అందరూ డబ్బులు వేస్తారు, వేరే వాళ్ళు చేసుకుంటారులేండి. మేము మా వాళ్ళు ఇంకా మీ వాళ్ళు కొత్త వాళ్ళకి చేస్తాం, మీరు మేము అందరూ చేస్తాం కదండి.
okay all the best for your production ma'am. Thank you. All the best for your production house.
Oh thank you.
Thank you.
మీరు కూడా మీ మేము అందరికీ మా కన్నడ వాళ్ళు మీ వాళ్ళు కాదండి, మీరు మా వాళ్ళకి ఇవ్వండి, మేము మీకు ఇస్తాం, అట్లా అందరూ చేస్తాం రండి.
పుష్ప మ్యామ్, మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు.
అవును అవునండి, మా కూతురు ఇచ్చామండి ఆంధ్రకి, సంబంధం చేసాం కదా అన్ని బా.
అండ్ మీ.
నేను చిన్నప్పటి నుంచి తెలుగు బాగానే మాట్లాడతాను. మా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ హాసన్లో చాలా మాట్లాడుతుండింది. చిన్నప్పుడు రెండు భాషలు బాగానే వచ్చేసింది నాకు.